హే! ఇవాళ నేను మీకు కొత్త తరం సింక్రోబ్రీత్ని ఎలా వాడాలో చూపిస్తాను. మీ డాక్టర్ మీకు సింక్రోబ్రీత్ని ప్రిస్క్రైబ్ చేస్తే కనుక దాన్ని ఎలా వాడాలో తెలుసుకుందాం. దాన్ని వాడేందుకు మేము మీకు సహాయం చేస్తాం. మీరు గుర్తుపెట్టుకోవాల్సిందల్లా క్లిక్, క్లిక్, క్లిక్. ముందుగా మీ సింక్రోబ్రీత్ని మౌత్ పీస్ కవర్ మూసి ఉంచే ఊపండి. తర్వాత నిదానంగా కవర్ని కిందకు లాగుతూ తెరవండి. అప్పుడు వచ్చేది ఫస్ట్ క్లిక్. సింక్రోబ్రీత్ని మీ నోట్లో పెట్టే ముందు గాలిని బయటకు ఎంత వదలగలుగుతారో అంత వదలండి. ఆ తర్వాత శ్వాసని మౌత్ పీస్ గుండా నిదానంగా మరియు బాగా లోపలికి పీల్చండి. అప్పుడు ఔషధాన్ని రిలీజ్ చేసినట్లుగా తెలుపుతూ మీరు సెకండ్ క్లిక్ ని వింటారు. కానీ సెకండ్ క్లిక్ విన్న తర్వాత కూడా లోపలికి పీల్చుతూనే ఉండాలి. పీల్చుకోవడం అయ్యాక మీ నోట్లో నుండి సింక్రోబ్రీత్ బయటకు తీసి శ్వాసని 10 సెకండ్ల వరకు లేదా మీరు ఆపగలిగేంతసేపు ఆపి ఉంచండి. తర్వాత శ్వాసని నిదానంగా ముక్కు ద్వారా బయటకు వదలండి. ఆ తర్వాత మౌత్ పీస్ కవర్ని మూసివేయండి. అప్పుడు వచ్చేది చివరిదైన థర్డ్ క్లిక్. గుర్తుంచుకోండి, ఇన్హేలర్ని వాడిన తర్వాత మీ నోటిని నీళ్లతో శుభ్రపరచుకోండి. ఇంకను లోపలికి మింగకుండా జాగ్రత్త వహించండి. మళ్ళీ ఇంకో పఫ్ కావాలనుకుంటే ఇదే క్లిక్ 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 ప్రాసెస్ని అనుసరించండి. అంతే, సింక్రోబ్రీత్ని వాడటం చాలా తేలిక. గుర్తుంచుకోవాల్సిందల్లా క్లిక్ క్లిక్ క్లిక్. ఓపెన్కి క్లిక్, పీల్చేందుకు క్లిక్, ఇంకా క్లోజ్ చేసేందుకు క్లిక్. ఎంత వ్యవధిలో వాడాలనేది మీ డాక్టర్ని అడిగి తెలుసుకోండి. ఇన్హేలర్స్ విషయానికి వస్తే చాలా ప్రశ్నలు తలెత్తుతుంటాయి. సింక్రోబ్రీత్ విషయమై తరచూ అడిగే ముఖ్యమైన 5 ప్రశ్నలకు తగిన సమాచారాన్ని మీతో పంచుకుంటాను. నా సింక్రోబ్రీత్లో ఇంకెన్ని డోసులు ఉన్నాయని తెలుసుకునేదెలా? సింక్రోబ్రీత్ 20 పఫ్ల విరామంలో కదిలే ఇంటిగ్రేటెడ్ డోస్ కౌంటర్తో వస్తుంది. ఎప్పుడైతే చివరి 40 పఫ్ల వరకు వస్తుందో అప్పుడు డోస్ కౌంటర్ పైన రంగు గ్రీన్ నుండి ఎరుపులోకి మారుతూ కొన్ని డోసులే మిగిలి ఉన్నాయని సూచిస్తుంది. అప్పుడు మీరు కొత్త డివైస్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే డోస్ కౌంటర్ 0ని చూపిస్తుందో అప్పుడు సింక్రోబ్రీత్ని పడేయాల్సి ఉంటుంది. 0 తర్వాత డివైస్ని వాడకండి, ఎందుకంటే ఇందులో సరిపడినంత ఔషధం లేదని అర్థం. నా సింక్రోబ్రీత్ వెనకాల నాచ్ ఎందుకని ఉంది? నాచ్ అనేది సింక్రోబ్రీత్ వెనకాల డోస్ కౌంటర్ సరిగ్గా క్రింద డోస్ రిలీజ్ బటన్ ఉంది. బటన్ డివైస్ టెస్ట్ ఫైరింగ్ సహాయపడుతుంది. సింక్రోబ్రీత్ పరీక్ష 2 సందర్భాల్లో చేయాల్సి ఉంటుంది. ఒకటి, మొదటిసారిగా మీరు డివైస్ని వాడే ముందు. రెండవది, వారం లేదా అంతకంటే ఎక్కువ రోజుల వరకు వాడకుండా ఉన్నప్పుడు. సింక్రోబ్రీత్ని పరీక్షించేందుకు గాలిలోకి 2 పఫ్లను వదలండి. ముందుగా ఇన్హేలర్ ఊపిన తర్వాత మౌత్ పీస్ కవర్ని తెరవండి. తర్వాత నాచ్ని కిందికి లాగుతూ ఫస్ట్ టెస్ట్ డోస్ని గాలిలోకి వదలండి. మౌత్ పీస్ కవర్ని క్లోజ్ చేయండి. రెండవ పఫ్ వదిలేందుకు ఈ స్టెప్స్ని రిపీట్ చేయండి. గుర్తుంచుకోండి, ఔషధాన్ని పీల్చడం కోసం డోస్ రిలీజ్ బటన్ ఉపయోగించవద్దు. నేను సింక్రోబ్రీత్ని ఉపయోగించిన తర్వాత నోట్లో ఔషధ రుచి ఉంటుంది.
అందుకు ఆందోళన పడనవసరం లేదా? అవును, కొన్నిసార్లు సింక్రోబ్రీత్ తర్వాత చేదుగా అనిపిస్తుంది. అలా అనిపించడం చాలా సహజమైందే. గొంతులో కొంత ఔషధం ఉండిపోవచ్చు. మీ నోటిని గార్గిల్ చేసి శుభ్రపరచుకుంటే చాలు. గుర్తుంచుకోండి, దీన్ని మింగకూడదు. ఒకవేళ అనుకోకుండా మూత తెరుచుకుని నేను పీల్చుకోలేకపోతే ఎలా? ఔషధం ఏమైనా వృధా అవుతుందా? కంగారు పడకండి. అనుకోకుండా ఇన్హేలర్ని ఓపెన్ చేసినా కూడా ఔషధం ఏమీ లాస్ అవ్వదు. వెంటనే మౌత్ పీస్ కవర్ మూసేయండి, అంతే. ఎప్పుడైతే మీరు మౌత్ పీస్ని నోట్లో పెట్టుకుని పీల్చుకుంటారో అప్పుడే సింక్రోబ్రీత్ ఔషధాన్ని మౌత్ పీస్ గుండా రిలీజ్ చేస్తుంది. అయినప్పటికీ పొరపాటున కూడా డోస్ రిలీజ్ అవ్వకుండా మౌత్ పీస్ కవర్ని నిదానంగా తెరవాలి. నా సింక్రోబ్రీత్ని తగినంతగా శుభ్రపరిచి ఎలా స్టోర్ చేయాలి? సింక్రోబ్రీత్ని వారానికొకసారి మౌత్ పీస్ తెరిచి పొడి గుడ్డతో తుడిచి శుభ్రపరచాలి. మీ సింక్రోబ్రీత్ నీటితో కడగవద్దు. ఎప్పుడూ పొడిగానే ఉంచండి. ఇంకనూ మరింత సమాచారం కోసం మీ డాక్టర్ని సంప్రదించండి. మరైతే సింక్రోబ్రీత్ ఇన్హేలర్ని వాడేందుకు మీరు గుర్తుంచుకోవాల్సిందల్లా క్లిక్, క్లిక్, క్లిక్. తెరవడానికి క్లిక్, పీల్చడానికి క్లిక్, మూయడానికి క్లిక్. ఇన్హేలర్ని ఎలా వాడాలో మీకు మరింత సమాచారం కావాలంటే మా బ్రీత్ ఫ్రీ డిజిటల్ ఎడ్యుకేటర్స్తో టచ్లో ఉండండి.